ఏంటి బాబాయ్ సరుకులు తీసుకొస్తున్నా ఏదో ఎగ్జామ్ రాయటానికి వెళ్ళావు కదా రిజల్ట్ ఏమైంది కాయా పండా ముందు స్వీట్ తీసుకో బాబాయ్ నోరు తీపి చేస్తున్నారు అంటే ఏదో గుడ్ న్యూసే అయి ఉంటుంది ఒకటి కాదు బాబాయ్ రెండు గుడ్ న్యూస్లు రెండా అవును బాబాయ్ ఆ రోజు నువ్వు అన్నావు చూడు ఎంతకాలం ఈ వ్యాపారం లైఫ్లో సెటిల్ అవ్వండి రా ఆ వ్యాపారాలన్నీ మానేసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాను ఓ సూపర్ మార్కెట్లో ఉద్యోగం కూడా వచ్చింది ఇక నుంచి ఇష్టపడి పని చేస్తూ నిజాయితీగా బతకాలనుకుంటున్నాను చాలా మంచి నిర్ణయం తీసుకున్నావా కష్టపడి పని చేస్తే కడుపే కాదురా మనసు కూడా నిండుతుంది నీ సంకల్పానికి ఆ దేవుడు కూడా ఆశీస్సులు ఇస్తాడు దర్జాగా ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా బతకరా అవును మరి ఆ రెండో వార్త ఏంటి నువ్వు వినాల్సిన అసలు వార్త ఇదే బాబాయ్ అన్న పరీక్షలో పాస్ అయ్యాడు ప్రేమలో పడ్డాడు ఆ అమ్మాయి ఎవరో కాదు ఆ రోజు డబ్బులు పోయాయి బ్యాంకు అవును ఆ అమ్మాయి పేరేంట్రా స్వాతి బాబాయ్ స్వాతి పేరు బ్రహ్మాండంగా ఉందిరా అమ్మాయి రూపానికి తగ్గట్టు చాలా మంచి విషయం చెప్పాను ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది నువ్వు ఉద్యోగం చేయబోతున్నావు వారం రోజుల్లో ఎంత మాత్ర ఎక్కడో ఉన్న అమ్మాయి నాటి కొట్టు ముందు బ్యాగ్ పోగొట్టుకోవటం ఏంటి అది నువ్వు తెచ్చివ్వటం ఏంటి మీ పరిచయం ప్రేమగా మారటమేంటి నిజంగా దేవుడు చాలా మీ చల్లగా చూడాలి సంతోషంగా ఉండండి బాబాయ్ మా జీవితానికి పెద్ద దిక్కు మీరు బాబాయ్ వెళ్ళు నేను అక్కడ షాప్కి వెళ్ళి ఓనర్తో నీ గురించి కూడా మాట్లాడొస్తా సరే అన్న వస్తా ఓకే బాబు అన్నేమో దొంగతనాలు మానేమన్నాడు మనపాడేమో రాయల్గా రాబరీకి అలవాటు పడిపోయింది ఇప్పుడు ఎలా అన్నా ఏమైంది ఇంత లేట్ అయింది ట్రాఫిక్ రా మామూలుగా లేదు చుక్కలు కనబడ్డాయి ఓనర్తో మాట్లాడాను రా రేపటి నుండి మన ఇద్దరినీ వచ్చి జాబ్లో జాయిన్ అయిపోమన్నారా అంటే మనం ఎంప్లాయీస్ అన్నా మన జాబ్ ఏంటన్నా జాబా వైట్ కాలర్ జాబ్ రా అంటే నీది లోడింగ్ నాది అన్లోడింగ్ అర్థం కాలేదన్నా అదేం లేదురా వాళ్ళు సరుకులు ఇస్తారు వాళ్ళు చెప్పిన చోట మనం డెలివరీ ఇస్తే చాలు అంతేనా అంటే మీకు ఓకేనా అదేంటన్నా అలా అంటున్నాం పర్లేదు చెప్పండి సార్ మీరు ఉంటే అక్కడే కదా అన్న అంటే మీ పెద్దోళ్ళు కదా అదేం లేదన్నా వెళ్ళి టీ తీసుకురా సరేనన్నా

బంగారం బంగారంలాంటి కళ చెదరకొట్టావు కుదరా ఏమైంది మంచి నీళ్ళు ఏమన్నా కావాలా ఇప్పుడే తెస్తాను నాకు అసలు అలాంటి కళలు ఎందుకు వస్తున్నాయో అర్థం కాలేదు నేను ప్రేమిస్తున్న నా ఊహాసుందరి గోపిక గురించి ఆలోచిస్తుంటే హాస్టల్లో ఉన్న అమ్మాయిలందరూ నా కళ్ళలోకి ఎందుకు వస్తున్నారో అర్థం కాక నా గోపికని ఎలా కనిపెట్టాలో తెలుసుకోవడం కోసం ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాను రామా సుభద్రా వచ్చి కృష్ణుడి గారి జాతకం ఎలా ఉందో చూసి చెప్పమ్మా బాగా ఆలోచించు అది చూడాయనా నువ్వు చెప్పిన వివరాలను బట్టి మరియు మీ జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మీ సమస్యకు సమాధానం గోచరిస్తుంది సాధారణంగా స్త్రీలలో మగవారిని ఆకర్షించే గుణాలను బట్టి మన పూర్వీకులు పద్మిని శంకిని హస్తిని సిద్రిని అని నాలుగు జాతులుగా విభజించారు ఇప్పుడు నువ్వు చెబుతున్నటువంటి ఆధారాలను బట్టి నీ ఊహాసుందరి పద్మిని జాతికి చెందిన స్త్రీలా కనిపిస్తోంది ఈ జాతి స్త్రీలను గుర్తించడం కొంచెం కష్టమైన పనే ముఖ్యంగా వారి శరీరం నుంచి మగవారిని సంహోయితుంది చేసే ఒక రకమైనటువంటి పరిమళం వెదజల్లుతుంది కాబట్టి నీ కథలోకొచ్చిన ఆ అమ్మాయిలు విడిచిన వస్త్రాలను వాసన చూస్తే నీ ఊహా ఎవరో చిట్టే తెలిసిపోతుంది సరే జ్యోతిష్ నాకు చెప్పిన పని చేద్దామని హాస్టల్లో అమ్మాయిల రూమ్ లోకి వెళ్ళాను అంత చిన్నగా వస్తున్నావ్ నేనేన ఎలా గుర్తుపట్టావ్ చంద్రుడు రావడం వెన్నెలకి ఎవరైనా చెప్పాలా రాకృష్ణ కూర్చో లేదు బాత్రూమ్ లో వైరింగ్ ప్రాబ్లం ఉందని కంప్లైంట్ ఇస్తే చూద్దామని వచ్చాను ఓస ఎందుకు నీతో పనుంది నాతో మీకు పనేంటి తప్పుకోండి ఒక్కసారి ఇది చూడు పనేంటో చెప్పండి పద రూమ్ లోకి మేము నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం ప్రతి క్వశ్చన్ ఆన్సర్ సరిగ్గా చెప్పకపోతే నువ్వు నీ వంట మీద నుంచి ఒక్కొక్కటి తీసేయాలి ఆన్సర్ కరెక్ట్ గా చెప్తే మావి ఒక్కొక్కటి తీసేస్తాం నేను ఆడను నీకు వేరే చాయిస్ లేదు సరే క్వశ్చన్ అడుగు నా దగ్గర రెండు బాల్స్ ఉన్నాయి అవి ఏంటో చెప్పు బాల్స్ అంటే నాకు తెలీదు ఐ పని ఉన్నప్పుడు పెద్దగా అవుతుంది పని అయిపోయిన తర్వాత చిన్నగా అవుతుంది ఏంటది అది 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 కూడా తెలియదా గొడుగు చక్క అయితే సరే ఆడవాళ్ళకి రెండుంటాయి మగవాళ్ళకి ఒకటి ఉంటుంది అదేంటో చెప్పు అది కూడా తెలీదా ఇంటి పేరు ప్యాంటప్పు ప్యాంటప్పు ఎక్కడికమ్మా పొద్దున్నే బయలుదేరావు మీకు రాత్రి చెప్దామనుకున్నాను నాన్న కానీ మీరు వచ్చేసరికి నేను నిద్రపోయాను పొద్దున్నే లేచి చూస్తే మీరు లేరు మాధవరా ఏదో పనుందని ఫోన్ చేసి వెళ్ళొస్తున్నానమ్మా ఏంటి విషయం ఆయనకు జాబ్ వచ్చింది నాన్న గుడికి వెళ్దామని బయలుదేరాను గట్టిగా అనుకో దానికి తెలిసిందంటే ఇల్లు మీకు మందిరేస్తుంది సరే బిల్డ్రా అబ్బాయికి నా నాకు చెప్పు సరేనా అటు నుంచి ఆఫీస్కి వెళ్ళొస్తాను అలాగేనమ్మాచితండి సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఊర్చుకోలేదు దేవుడా నా బిడ్డను చల్లగా చూడు నమస్కారం అండి రామ్మ కూర్చో నిన్న సాయంత్రం అనుకుంటా ఎందుకో నువ్వు గుర్తొచ్చావు ఏంటి సంగతులు చాలా సంతోషంగా కనపడుతున్నావు అవునండి నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను అంతా మీ ఆశీర్వాదం వల్లే నా అదే ఉందమ్మా అంతా భగవంతునిదయ్య ఎప్పుడూ చూడని సంతోషం నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది ఇంతకీ ఆ అబ్బాయి పేరేంటి అది మీకెలా తెలుసండి మీ వయసులో ఉన్న అమ్మాయిలు మనసులో నవ్వుకునేది రెండు సందర్భాల్లోనే మొదటిది మనసుకు నచ్చిన తోడు దొరికినప్పుడు రెండవది తొలుచూలు కాన్పుకు సిద్ధమైనప్పుడు మీ విషయంలో మొదటిదే కరెక్ట్ కదా నిజమేనండి నా జీవితంలో ఇలాంటి సంతోషకరమైన క్షణాలు వస్తాయని నేను కల్లో కూడా ఊహించలేదు అంతా ఓ అద్భుతంగా ఉంది చూడమ్మా శిశిరం వచ్చి ఆకులన్నీ రాలిపోయి ఓడువారిన చెట్టుకు మళ్లీ వసంతం వచ్చి కొమ్మలు చిగురిస్తాయి కొత్త ఆకులతో ఆ చెట్టు కళకళలాడినట్టు కష్టాలతో కాపురం చేసిన జీవితానికి సుఖాలు కూడా స్వాగతం ఆ ఇంతకి అతని పేరు రాజా నాని వాళ్ళెవరూ లేరు నేనంటే తనకు చాలా ఇష్టం మంచి మనసున్నవాడు ఎవరూ లేని పిల్లలకు అన్ని తానే ఆదుకుంటున్నాడు ఇప్పుడు నా కోసం ఉద్యోగం కూడా చేస్తున్నాడు శుభం మరి ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు నాన్నగారు ఒప్పుకున్నారు అమ్మకి మాత్రం ఇంకా తెలీదు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఆ ఒక్క విషయంలోనే నాకు భయంగా ఉంది భయపడక మీ ఇద్దరికి రాసి పెట్టి ఉంటే ఎవ్వరూ ఆపలేరు ఎవరిని పట్టించుకోకుండా నువ్వేది చేయాలనుకుంటున్నావో అది చెయ్యి నువ్వు అనుభవించిన కష్టాలన్నీ పోయాయి ఇక నీ జీవితం చాలా బాగుంటుంది అన్నీ మర్చిపోయి హాయిగా ఉంది సరేనండి మిమ్మల్ని కలిస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది ఉంటానండి మంచిదమ్మా ఈసారి వచ్చేటప్పుడు అబ్బాయిని కూడా తీసుకురా అలాగే ఆ రాజా సార్ ఇది వాళ్ళు డెలివరీ చేయవలసిన లిస్టు ఓకే సార్ ముందు కాచిగూడలో డెలివరీ చేయి వాళ్ళ ఇంట్లో ఏదో శుభకార్యం ఉంది రెండు రోజులైంది ఆర్డర్ ఇచ్చి ఓకే ఓకే అలాగే వెడుతూ వెడుతూ క్యాషియర్ దగ్గర క్యాష్ తీసుకుని బండ్లో డీజిల్ వచ్చారండి లోకి వచ్చేటప్పుడు కూడా ఉందండి అసలు ఏం జరిగిందండి ఆమె చెయ్యి ఎవరో మీ షాప్లో కొట్టేశారంట ముందు పోలీసులకు ఫోన్ చేయండి ఇప్పుడు పోలీస్ కేసు అంటే నేమ్ మీరేం కంగారు పడకండి సార్ ఆ దొంగ ఎక్కడికి పోడు రే బి పోయిందట నువ్వు వెళ్ళి మెయిన్ డోర్ క్లోజ్ చేసరా ఓకేనా చూడండి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దయచేసి మాకు సహకరించండి ఇప్పుడు పోలీసులు పిలిస్తే మనందరినీ స్టేషన్కి తీసుకెళ్లి ఇంట్రాగేట్ చేస్తారు ఒక్కడ చేసిన పనికి అందరూ బలైపోవాల్సి వస్తుంది అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ చెక్ చేసి మంచి వాళ్ళని కూడా అవమానించడం మాకు ఇష్టం లేదు మేడం చైన్ నాకు తెలిసినంత వరకు దొంగిలించబడలేదని అనుకుంటున్నాను షాప్లోనే ఎక్కడో చోటుపడి ఉంటుంది మీరంతా రెండు నిమిషాల పాటు షాప్ అంతా వెతకండి ఆ చైన్ ఖచ్చితంగా దొరుకుతుందన్న నమ్మకం నాకుంది ప్లీజ్ పొద్దున్నే బంగారపు చైన్ పండగ చేసుకోవచ్చు అనుకున్నాను ఎవడో పెద్ద దొంగనా కొడుకులా ఉన్నాడు తెలివిగా ప్లాన్ వేసి దెబ్బ తీశాడు ఇదేనమ్మానండి బయట జాగ్రత్తగా ఉండాలని తెలియదమ్మా నీకు నీ ఒక్కదాని కోసం ఇంతమందిని ఇబ్బంది పెట్టావు చాలా థ్యాంక్స్ రాజా ఈ రోజు నా పరువుతో పాటు నా షాప్ గుడ్ విల్ కూడా కాపాడు అవును ఆవిడ ఎక్కడో అంత నీకెలా తెలిసింది దొంగతనం జరగలేదని ఎవరు చెప్పారు సార్ దొంగతనం జరిగింది దొంగ దొంగ ఎవరో ఎవరో కూడా తెలిసింది ఎవరు ఆ చైన్ దొరికిందని తెచ్చిచ్చిన వాడే దొంగ అయితే వాడిని ఒక్కడనే పట్టుకుంటే సరిపోయేదిగా అందరినీ ఎందుకు ఇబ్బంది పెట్టడం వాడు దొరికిందని తెచ్చిచ్చేంతవరకు వాడే దొంగని నాకు తెలియదు సార్ కానీ ఖచ్చితంగా తెలుసు దొంగిలించిన వాడే దొరికిందని తెచ్చిస్తాడని అలా కాకుండా అందరినీ వెతికితే వాడు తప్పించుకోవడానికి ఆ చైన్ని మాయం చేసేవాడు లేదా ఇంకొకరిని ఇరికించేవాడు ఆ తర్వాత పోలీసులు ప్రెస్ ఇలా గోల గోల అయ్యేది అందుకే మన చేతికి మట్టంటకుండా మన షాప్ పరుగు చిన్న చిట్కా వేశాను అలా వెతకమనేటప్పటికి వాడికి ఏం చేయాలో అర్థం కాక చైన్ దొరికిందని తెచ్చి చేశాడు ఏముందండి మామూలే నేను చెప్పనా మీరు చెప్తారా చెప్పండి ప్రీవియస్ ఎక్స్‌పీరియన్స్ మానేసానండి మీ కలగటం కూడా వచ్చా అయ్యో ఆ మోహన్ చూడు చిన్న పిల్లడిలా ఊరికే అన్నానమ్మా ఏయ్ నువ్వు కూడా అమ్మా అన్నావు మరి నాకు కూడా అమ్మలేదుగా మీకు ఐస్ క్రీమ్ లో ఏ ఫ్లేవర్ అంటే ఇష్టం ఐస్ క్రీమ్ లో ఏ ఏ ఫ్లేవర్స్ ఉంటాయో నాకు తెలియదండి మన తెలిసినల్ల మూడే ఒకటి పుల్ల ఐస్ పాల అదేంటి మీరు ఎప్పుడు ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళలేదా చిన్నప్పుడు ఆ అవకాశం రాలేదు పెద్ద అయ్యాక అవసరం రాలేదు ఇదే ఫస్ట్ టైం అయ్యో సరేలేండి ఇప్పుడు నేను మీకు నాకు నచ్చిన ఐస్ క్రీమ్ ఫ్లేవర్ తినిపిస్తాను ఓకేనా మీ ఇష్టం బారే మేడం టూ బ్లాక్ కరెంట్ ఓకే మేడం మా నాన్నతో నేను ఎప్పుడు బయటకు వచ్చినా కంపల్సరీ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తాం మా నాన్న నన్ను అడగకుండానే బ్లాక్ కరెంట్ ఆర్డర్ చేస్తారు తెలుసా చూస్తున్నారు నేను నాకు రెస్టారెంట్కి వచ్చానా ఇది కళ నిజమా నిజం కలలో కూడా ఊహించినది కళ్ళ ముందు జరుగుతూ ఉంటే అది నిజంగా కళైనా అయినా కలలాంటి నిజంలానే అనిపిస్తుంది